మంత్రి గారు కూడా చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి గారు కాబట్టి సహజంగానే ఉత్సాహంగా మీ ముఖ్యమంత్రి గురించే చెప్తున్నారు ఎందుకు తొందర అరే మీ ముఖ్యమంత్రి గురించి చెప్తున్నా విను ముఖ్యమంత్రి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించారు వారు అన్నట్టు కష్టపడే వచ్చినారు సంతోషం ఐ కంగ్రాచులేట్ యువ్ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా ఉత్సాహంగా వారు పాపం చాలా సార్లు ప్రధానమంత్రిని ముఖ్యమంత్రుల్ని అక్కడ కేంద్ర మంత్రుల్ని కలిసినారు కలిసి కూడా రిప్రజెంట్ చేసినారు అధ్యక్ష ఎన్నో విజ్ఞాపనలు ఎన్నో వినతి పత్రాలు మేమిచ్చినట్టే మీరు కూడా ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు కానీ న్యాయం మీకు కూడా జరగలేదు మేము చెప్పేది అదే మొదటి నుంచి చెప్పేది అదే ప్రొఫెసర్ జయశంకర్ గారు అధ్యక్ష ఎప్పుడు చెప్పేటోళ్ళు యాచిస్తే రాదు తెలంగాణ శాసిస్తే వస్తుంది అని చెప్పేటోళ్ళు అధ్యక్ష ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాం తెలంగాణ ప్రజలకి యాచిస్తే రాదు శాసించే స్థితిలో తెలంగాణ ఉండాలి అధ్యక్ష అందుకే మేము చెప్పేది అధ్యక్ష ఆనాడు మేము సహకారం అందించిన కేంద్ర ప్రభుత్వానికి సమరం సాగించిన తెలంగాణ ప్రయోజనాల కోసమే తప్ప ఏ రకమైన లాలూచి కానీ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కానీ రాజీ పడలేదు అధ్యక్ష అధ్యక్ష ఏడు మండలాలు గుంజుకున్నప్పుడు నిరసించింది మేమే నిరసన చెప్పింది మేమే ఒక్కసారి నేను అడుగుతా ఉన్న అధ్యక్ష పదేళ్లలో మీరు ఐదేళ్ళు కేంద్రంలో ఎంపీగా ఉన్నారు ఒక్కటంటే ఒక్కరోజు గొంతు విప్పినరా అధ్యక్ష ఎన్నడన్నా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి పార్లమెంట్లో ప్రసంగించినరా అధ్యక్ష హైకోర్టు విభజన ఏం సబ్జెక్ట్ మాట్లాడుతున్నా సార్ ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ఏ తీర్మానం ఏం పెట్టిందో అది మాట్లాడండి తీర్మానం పెట్టనే లేదు సార్ ఎక్కడ పెట్టిరు తీర్మానం తీర్మానం ఎక్కడ గారు ఏడ తీర్మానం ఎక్కడ పెట్టింది సార్ నోటి మాట్లాడుతున్న తీర్మానాలు కావు తీర్మానాలు ఎక్కడ ఉన్నాయి సార్ చర్చ ఇది చర్చ మాట్లాడుతున్నా చర్చ అంటే బడ్జెట్ మాట్లాడండి మీరు రాసి ఎదు అవుతా ఏం పద్ధతి ఇది తీర్మానం లేదు సబ్జెక్ట్ లేదు మేము చర్చలో పాల్గొని మాట్లాడుతున్నాము ఇట్లా ఇట్లా అయితే సార్ డిస్టర్బ్ చేస్తాం మీరు కూడా అధ్యక్ష నేను అడిగేది ఒకటే అధ్యక్ష పదేళ్లలో ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరోజు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో చర్చ అదే అదే చెప్తున్నా చెప్తున్నా సార్ నేను సంవత్సరాలు జరిగింది మీరు టైం వచ్చినప్పుడు మీకు అవకాశం ఇస్తా మీరు చెప్తున్నారు నిన్న జరిగిన నిన్న పెట్టిన బడ్జెట్ విషయం దాని మీద మాట్లాడుతుంది దాని మీద అధ్యక్ష హైకోర్టు విభజన విషయంలోనైనా పోరాటాలతోనే ఆనాడు కూడా సాధించుకున్నాం మా ఎంపీలు పోరాటం చేసినారు ఇక్కడ న్యాయవాదులు పోరాటం చేసినారు అట్లే సాధించుకున్నాం కృష్ణా జలాల విషయంలో ట్రిబ్యునల్ తేల్చాల ట్రిబ్యునల్ ద్వారా రెఫర్ చేయాలని చెప్పి దాదాపు పదేళ్ళు వెంబడబడితే మొన్న చివరికి చిట్ట చివరికి కేసీఆర్ గారు గట్టిగా నిలదీస్తే చివరికి కేంద్రం దిగొచ్చి కృష్ణా జలాల పంపిణీ విషయాన్ని మొన్న కి ఎన్నికల ముందు రెఫర్ చేసింది అధ్యక్ష ఇది మేము సాధించిన అతిపెద్ద విజయం అందుకే అంటున్నా అధ్యక్ష శా శాసించి సాధించుకోవాలి తప్ప యాచిస్తే కేంద్రం లొంగదు అధ్యక్ష మిషన్ కాకతీయ మిషన్ భగీరథ ఇప్పుడే వారు చెప్పినారు శ్రీధర్ బాబు గారు ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వాలని నీతి ఆయోగ్ సిఫారసు చేసినా ఒక్క పైసా ఇవ్వలేదు అధ్యక్ష అందుకే వారి నీతిమాలిన రాజకీయాన్ని అప్పుడు కూడా ఎండగట్టినాం ఇప్పుడు కూడా ఎండగడతాం అధ్యక్ష గిరిజన యూనివర్సిటీ కొర్రీలతో అడ్డం పెడితే చివరికి పోరాటాలతోనే సాధించినాం కానీ ఈ బడ్జెట్లో ఒక్క పైసా కూడా యూనియన్ బడ్జెట్లో రాలేదు దానికి తప్పకుండా శాసనసభ నుండి మనందరం ముక్త కంఠంతో తీర్మానం చేద్దాం పంపుదాం కేంద్ర ప్రభుత్వానికి మా మద్దతు సంపూర్ణంగా ప్రభుత్వం ఉంటుందనే మాట మళ్ళొకసారి చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష మన ప్రాజెక్టులకు జాతీయ ప్రాజెక్టు హోదా ఇవ్వలేదు అప్పర్ భద్ర కెన్బెత్వా ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇచ్చారు మనకు ఇవ్వలేదు మన పాలమూరు రంగారెడ్డికి ఇవ్వలేదు మన కాళేశ్వరానికి ఇవ్వలేదు లేదు మన సీతారామకి లేదు అందుకే ఆనాడు అడిగినాం రోజు కూడా అంటా ఉన్నాం మన శాసనసభ నుంచి తీర్మానం పాస్ చేయండి తప్పకుండా మరి కేంద్ర వివక్షను ఎండగడదాం అదేవిధంగా అధ్యక్ష ఒకటి కాదు ఎన్నో విజయాలు కూడా సాధించినాం కేంద్రం ఇవ్వలేదు అని చెప్పి దిక్కులు చూడలేదు అధ్యక్ష ఎన్నో విజయాలు సాధించినాం కాలంతో పోటీ బ్రహ్మాండంగా పర్యావరణ అనుమతులు సాధించి వాయువేగంతో ప్రాజెక్టులు కట్టినాం నిన్నగాక మొన్న చూశాను బట్టి విక్రమార్క గారు సీతారామ ప్రాజెక్టు పంపవదులు పోయి ఆన్ చేసినారు అధ్యక్ష అది కాలంతో పోటీ పడుతూ కట్టింది బిఆర్ఎస్ ప్రభుత్వం పంపులు మీరు చాలు చేయొచ్చు కానీ కట్టింది కేసీఆర్ గారు అనే మాట ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష కాళేశ్వరం అయినా పాలమూరు రంగారెడ్డి అయినా అన్ని కూడా చేసుకున్నాం అధ్యక్ష కేంద్రం ఒక రూపాయి ఇవ్వకపోయినా దమ్మిడి పైసా సాయం చేయకపోయినా చేసుకున్నాం మా కొలువులు మాకే దక్కాలి అని ఒక ఉద్యమ నినాదాన్ని నిజం చేస్తూ తొంభై ఐదు శాతం రిజర్వేషన్ నియామకాల్లో గవర్నమెంట్ నియామకాల్లో సాధించిన ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ అధ్యక్ష ఈ విషయంలో కూడా కేంద్రానికి అభ్యంతరం ఉంటే ఒప్పించినాం మెప్పించినాం అల్టిమేట్ గా సాధించినాం అధ్యక్ష కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ గురించి వారు ప్రస్తావించారు శ్రీధర్ బాబు గారు ఎస్ తప్పకుండా అన్యాయం జరిగింది కాజీపేట ప్రజలకి వరంగల్ ప్రజలకి అక్కడ కోచ్ ఫ్యాక్టరీ పెడతామని మాటిచ్చి మేం పదేళ్ళు పర్సూ చేస్తే ఆఖరికి ఒక రిపేర్ వ్యాగన్ ఫ్యాక్టరీ పెట్టినారు అధ్యక్ష అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు తప్పకుండా కోచ్ ఫ్యాక్టరీ విషయంలో కూడా అందరం కూడా కలిసి కొట్లాడదాం బయ్యార ముక్కు ఫ్యాక్టరీ మా గిరిజన శాసనసభ్యులు ఉన్నారు ఇక్కడ బయ్యార ముక్కు ఫ్యాక్టరీ కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఎన్నోసార్లు అడిగినాం జరగలేదు తప్పకుండా ఆ విషయంలో కూడా ప్రభుత్వంతో కలిసి వస్తాం కలిసి నిలబడతాం రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎవరితోనూ కూడా రాజీ పడమనే మాట మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష కానీ మేము వారు ఇవ్వలేదే నాగిపోలేదు అధ్యక్ష భారతదేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలే కళాశాలను ఇచ్చి నూట యాభై ఆరు నర్సింగ్ కళాశాలలు ఇచ్చి మనకు ఒక్కటి కూడా ఇయ్యకపోతే మనం ఆగలేదు అధ్యక్ష ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హెల్త్ డిపార్ట్మెంట్ ఆ రోజు చూస్తున్న హరీష్ రావు గారు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టి వాళ్ళు ఇయ్యకపోయినా మేము చేసుకున్నాం అధ్యక్ష ఇవాళ తెలంగాణ ఇస్ ఓన్లీ స్టేట్ విత్ మెడికల్ కాలేజ్ ఇన్ ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ అధ్యక్ష వాళ్ళు నవోదయ పాఠశాలలు ఇవ్వలేదు శ్రీధర్బాబు గారు కరెక్ట్గా చెప్పారు కేంద్ర విద్యాలయాలు ఇవ్వలేదు నవోదయ పాఠశాలలు ఇవ్వలేదు ఇవ్వకపోతే మేము ఊక్కోలేదు అధ్యక్ష ఒకవైపు కొట్లాడినాం మరొక వైపు వెయ్యి గురుకుల పాఠశాలలు కూడా పెట్టి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ అధ్యక్ష అధ్యక్ష తెలంగాణ కొంగు బంగారం సింగరేణి సింగరేణిని వాళ్ళ చీకట్లోకి నెట్టే కుట్రలు కేంద్ర ప్రభుత్వం చేస్తే ఈ రోజు కాదు అధ్యక్ష మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వచ్చినాం అడ్డుకున్నాం ఒక సింగరేణి కాదు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నిటి విషయంలో ఒకటే నిర్ణయం తీసుకున్నాం తప్పకుండా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలనే కృతనిశ్చయంతో పనిచేశాం చేస్తూనే ఉంటాం కానీ మొన్న చాలా విచిత్రంగా అనిపించింది అధ్యక్ష కిషన్ రెడ్డి గారు పిలుస్తారు మా డిప్యూటీ సీఎం గారు పోతారు ఇద్దరు సింగరేణి గనులను వేలం వేస్తుంటే చిరునవ్వులు చిందిస్తూ ఒకటే వేదిక పంచుకుంటుంటే మేమైతే ఆశ్చర్యపోయినాం అధ్యక్ష వడ్లు కొనకుండా దాగుడు మూతలాడితే ఊరుకోలేదు అధ్యక్ష రైతాంగం తరఫున కేంద్రంలోని హస్తినాపురానికి పోయి ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసి అక్కడ గర్జించినాం అధ్యక్ష మోటార్లకు మీటర్లు పెట్టాలని మెడ మీద కత్తి పెట్టినా వినలేదు అధ్యక్ష రైతుల కోసం మరి ముప్పై వేల కోట్ల ఆర్థిక వనరులు మన రాష్ట్రానికి రావాల్సినవి మెడ మీద కత్తి పెట్టినందుకు దాన్ని వదులుకోలేదు మేము ఈ రోజు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం దయచేసి మీరు రాజీ పడవాకండి ఎందుకంటే వింటున్నాం కొన్ని విచిత్రంగా